రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల్ మున్సిపాలిటీ కూడలిలో ఏర్పాటు చేసిన యంజాల్ అడ్డా హోటల్ ప్రారంభోత్సవంలో తుర్కయంజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కౌన్సిలర్ కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్ పాల్గొన్నారు. ప్రభుత్వం మాకు ఏమిచ్చింది అని ఎదురు చూడకుండా నలుగురికి మనమే ఉపాధిని కల్పిద్దాం అనే ఆలోచనతో యువత ముందుకు వస్తున్నందుకు వారికి అభినందనలు తెలిపారు. స్వయం ఉపాధితో తమ కాళ్లపై తామే నిలబడుతూ నలుగురికి ఆదర్శవంతంగా నిలుస్తున్న సాయి కిరణ్ రెడ్డి, ధర్మా యాదవ్, శ్రీకాంత్ రెడ్డిలకు శుభాకాంక్షలు తెలిపారు. హోటల్ నిర్వాహకులు మాట్లాడుతూ మా వద్ద టిఫిన్స్, ఫాస్ట్ ఫుడ్లతో పాటు బిర్యానీ కూడా లభిస్తుందని, అన్ని శుభకార్యాలకు క్యాటరింగ్ చేసే సౌకర్యం కూడా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు కొత్తకుర్మ శివకుమార్, తుర్కయంజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షురాలు శ్యామల తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని తుర్కెంజాల్లో తుర్కయంజాల్ అడ్డా అనే టిఫిన్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేసిన ధర్మి యాదవ్ గారికి, అలాగే సాయి కిరణ్ సాయి కిరణ్ రెడ్డి గారికి, అలాగే శ్రీకాంత్ రెడ్డి గారికి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి యూత్ తప్పకుండా సాయంత్రం కాగానే స్నాక్స్ కానీ పొద్దున టిఫిన్ కానీ తినడానికి బయటికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. అది ఎక్కడో పోకుండా మా ఏరియాలోనే రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే పెద్ద మనుషులు కూడా బయట మాట్లాడుకోవాలంటే ఏదో ఒక అడ్డా వెతుక్కుంటున్నారు. అదేదో తుర్కయంజాల అడ్డాలో కూర్చునే విధంగా అందరికీ అందుబాటులో ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మీరు యూత్ కాబట్టి ఇంకా పైకి ఎదగాలని, ఇది మంచిగా నడవాలని, ఇలాంటి అడ్డాలు ఇంకెన్నో ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మంచి లైఫ్ మీకు ఉండాలని చెప్పి అందరికీ పేరు పేరున ఆ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు పిల్లలు మంచిగా ఎదిగి మంచిగా తల్లిదండ్రులను కూడా బాగా చూసుకొని మీరు లైఫ్లో మంచి సెటిల్ కావాలని కోరుకుంటూ.
తుర్కయంజాల్ కోడల్లోని తుర్కయంజాల్ అడ్డా అనే ఒక హోటల్ టిఫిన్ సెంటర్ నిర్వహించినందుకు తమ్ముళ్ళు శ్రీకాంత్ రెడ్డి గారికి, సాయి రెడ్డి గారికి, అదే రకంగా ధర్మ యాదవ్ గారికి, ఇక్కడికి వచ్చిన మిత్రులు కమల్ రెడ్డి గారికి, మురళీధర్ రెడ్డి గారికి, అదే రకంగా కృష్ణాచారి గారికి, వాళ్ళ బ్రదర్స్కి, అదే రకంగా ఈ యొక్క ఓపెనింగ్ చేసేందుకు వచ్చిన ముఖ్య అతిథులు శ్రీమతి మంగమ్మ గారికి, శ్యామలమ్మ గారికి, అదే రకంగా మా ప్రియతమ తమ్ముడు మరి రాజేందర్ యాదవ్ గారికి, ఇక్కడికి వచ్చిన మిత్రులకు, రాజు మా అందరికీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మొన్ననే దాటిన కొత్త పాత సంవత్సరానికి వేడుకలు చెప్పి కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్పి, అదే రకంగా సంక్రాంతి కూడా స్వాగతం పలుకుతూ, మరి ఇట్లాంటి అడ్డాలు పెట్టుకొని పిల్లలు చక్కగా వ్యాపారంలోకి దిగి, ఇది ఫుడ్ అంటే పవిత్రమైంది, మంచిగా ప్రజల హెల్త్ చూసుకొని చక్కటి ఆయిల్ కానీ అవన్నీ వాడి హెల్త్ ఖరాబ్ కాకుండా మంచి ఫుడ్ అందించాల్సిన బాధ్యత కూడా యూత్ మీద ఉన్నది. ఇట్లాంటి హోటళ్ళు వీళ్ళని ఆదర్శంగా తీసుకొని యూత్ ఎవరో ఒకరు సెల్ఫ్ వాళ్ళంతలో వాళ్ళు బతికి ఇంకా పది మందిని బతికించేలా చేస్తున్నందుకు సంతోషకరంగా ఉంది. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు అన్న మాకేం దొరకలేదు, మా వెనకాల ఇవ్వలేరు, మాకు ఉద్యోగం లేదంటారు. ఉద్యోగాలు దొరకడం కోసం కాదు, ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి యూత్ ఎదగాలని, దానికి వాళ్ళే ఆదర్శం, చక్కటి స్ఫూర్తి అని వాళ్ళకు ఎల్లవేళలా ఈ యొక్క తుర్కయంజాల్ గ్రామంలో కానీ మేడం కౌన్సిలర్గా ఉన్నారు. ఇక్కడే కాదు ఎక్కడైనా మంచి పని చేయడానికి హద్దులు, కులాలు, ప్రాంతాలు, మతాలు ఏమి ఉండవు. మరి మంచి పని చేయడానికి అన్ని వేళలా మేము సహకరిస్తూ ఉంటాం. తప్పకుండా ఇట్లాంటి హోటళ్ళు అన్ని రూట్లల్లో, శ్రీశైలం రూట్ కానీ హైదరాబాద్కి వచ్చే రహదారుల అన్నీ ఎన్నో అడ్డాలుగా ఆవిర్భవించి అందరికీ చక్కటి ఫుడ్ పెట్టి ఏదైతే పెద్ద పెద్ద హోటళ్ళల్లో ఆ జాబితాలో వాళ్ళు కూడా చేరాలని ఆశీర్వదిస్తూ ముగించుకుంటాను. జై హింద్.
త్రిమూర్తుల్లాగా ముందుకు పోవాలి, త్రిమూర్తుల్లాగానే పనిచేయాలి. ఎక్కడ కూడా మీ మధ్యలో తేడా రావద్దు.